Hello guys, welcome back to Manilocalrider YouTube channel. So ఇవాళ మీకోసం ఒక మంచి ప్లేస్ని చూపిస్తున్నాను. ఇదేనండి చిట్టి నేరేడుల కోసం నాయుడుపేట దగ్గర నుంచి సూళ్లూరుపేటకి వెళ్ళే మార్గంలో ఈ యొక్క చిట్టి నేరేడుకి వెళ్ళే దారిని చూపిస్తున్నాను. ఇది చాలా స్పెషల్ చిట్టి నేరేడు అనేది. అంటే చాలా దగ్గర నేరేడు పళ్ళు ఉంటాయి, కానీ చిట్టి నేరేడు అనేది చాలా చిన్నగా ఉంటాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. అందులోనూ వీటిని దొరకడం చాలా వరకు కష్టం అనమాట. కొన్ని హైబ్రిడ్గా మనకు దొరుకుతున్నాయి, కానీ ఈ ప్లేస్లో మాత్రం అడవి మొత్తం ఉన్నాయన్నమాట. ఫారెస్ట్ వాళ్ళు నాటారు కాబట్టి ఈ ప్లేస్ మొత్తం చాలా బాగుంటుంది. ప్లేస్ కూడా చూడడానికి తప్పకుండా మనకి సమీపంలో ఉండే వాళ్ళు ఎవరైనా సరే దీన్ని విజిట్ చేసి ఈ యొక్క నేరేడు పండ్లు ఒకసారి టేస్ట్ చేసి చూడండి, ఎంత అద్భుతంగా ఉంటాయో. ఈ నేరేడు పండ్ల కోసం మేము నాయుడుపేట నుంచి వస్తున్నాం అనమాట. ఒకసారి చూడండి.
Hello guys, welcome back to Mani local YouTube channel. So ఇవాళ మీకోసం
ఈ యొక్క నేరేడు చెట్లు కూడా చాలా పెద్దవైతే కాదు, చాలా చిన్న చెట్లు అనమాట. మన చేతికి అందే విధంగా ఉంటాయి, అందుబాటులో ఉంటాయి. ఎవరైనా వెళ్ళి కూడా, చిన్నపిల్లలు కూడా వెళ్ళి కోసుకోవచ్చు అనమాట ఈ యొక్క చిట్టి నేరేడు చెట్లని. ఇవి చాలా వరకు అడవి మొత్తం ఉన్నాయి.
See guys, చెట్టు చూపి ఒకసారి ఎన్ని కాయలు ఉన్నాయా? దీన్ని ఏమంటారు? దీన్ని అడగకుండా ఎవడు అంటారు బాబు
ఇన్ని కాయలు ఉంటే మా డాక్టర్ బాబు మాత్రం కక్కురుతోడు అనమాట.
బాబాయ్, ఈ డాక్టర్ బాబు అంటే
కింద పడిన పండ్లే టేస్ట్గా ఉంటాయని చెప్పి వాయించేస్తున్నాడు.
కాదు బాబాయ్, ఇది డాక్టర్ బాబుని డాక్టర్ చదివేయడం పెట్టారా లేకపోతే ఊరికి డాక్టర్ అడిగి పోతాను పెట్టారా?
డాక్టర్ షర్ట్ వేసుకోవడానికి పెట్టాడు. నేరేడు పండ్లు పాపే, ఏంది పాప ఎటు చూసినా మన కలర్లో ఉన్నాయా?
బాబా అందుకనే కదా మనం ఎగేసుకుంటూ వచ్చాం. పెద్ద సమస్య వచ్చింది. అయితే ఇటది ఇటది ఇటది
చెట్లు పండు కనపడిస్తే బాగుంటుంది.
రెండు పండ్లు.
తిను.
చెట్టుని చూపే ముందు.
ఇది పారుంగ ఫ్రెండ్స్, ఇది ఒక అద్భుతమైన విషయం. ఇది పట్టుకుంటే కాయలు వచ్చేస్తున్నాయి.
వీడేనండి పాపయ్య, పిల్ల కోతిలాగా ఉంటాడు.
హాయ్ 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 గాయ్. ఏ నేను కాదు, నేను కాదు, మార్చి మార్చి.
తమాషాగా ఎడిట్ చేస్తున్నా.
ఇది పెద్ద కోతల్లాగా ఉంటుందా?
ఈడే మా గ్యాంగ్లో డాక్టర్ బాబు.
డాక్టర్ బాబా ఆరనీకుమా ఇది
కానీరా.
இது பாருங்க ஃப்ரெண்ட்ஸ், அந்த நேரடி என்ன சொல்லுவாங்க?
ఇది పారంగా ఫ్రెండ్స్,
చిట్టి నేరేడు, చిట్టి నేరేడి పండ్లు.
சிட்டு நேரேடு. சிட்டு நேரேடு. இப்படி கை வச்சு அப்படி பண்ணு வரும்.
వీటి కోసం 15 కిలోమీటర్లు రావాల్సి వచ్చింది నాయుడుపేట నుండి.
ప్రాణాలు పణంగా పెట్టి బేర్గేసుకొచ్చి
అంతొద్దురా.
ఒకడికి దాహం వేస్తున్నా కానీ
సాహసం మేము చేస్తున్నాం ఇక్కడ.
ఇదో మా డాక్టర్ బాబు నీటి కోసం బాగా అవస్థ పడుతున్నాడు. కింద కారుతున్నా పైన కారుతున్నా కూడా ఏమాత్రం పట్టించుకోకుండా శ్రద్ధగా పండ్లు కోస్తున్నాడు.
కుత్తులు మిట్టు పండు.
ఒరే ఒక్క పక్క దాహం.
ఇక్కడ కనిపించేదన్నీ మొత్తం కూడా ఈ నేరేడు పండు చెట్లు అనమాట. ఇలా చాలా దూరం ఉన్నాయి, కనీసం ఒక కిలోమీటర్ వరకు ఈ నేరేడు చెట్లు అంటే కంటిన్యూగా ఉన్నాయి. ఇది ఒక ఫారెస్ట్కి సంబంధించింది కాబట్టి, గవర్నమెంట్ ఫారెస్ట్ కాబట్టి ఇక్కడ ఇవన్నీ నాటి వదిలేశారనమాట. ఈ చెట్లన్నీ కూడా ఆల్మోస్ట్ చిట్టి నేరేళ్ళే ఉన్నాయన్నమాట. చిట్టి నేరేళ్ళని ఎందుకు అంటున్నానంటే చిట్టి నేరేడు అని చాలా స్వీట్ ఎక్కువ అండి, చాలా బాగుంటాయి అనమాట. అందుకే దీని గురించి కొంచెం స్పెషల్గా వీడియో తీస్తున్నాను. తప్పకుండా ఈ ప్లేస్కి వచ్చి ఒకసారి టేస్ట్ చేయండి, మనకు దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే.